ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, ఈ జన్మ పరివర్తన యొక్క జన్మ కాబట్టి అందరూ వృద్ధి కలకంటూ ఉన్నతంగా ఎగిరే కల జన్మ లభించింది కదా అని బాబా అంటున్నారు. కానీ కొద్దిమంది పిల్లలు ఏం చేస్తున్నారంటే మాయకి వశభూతులయ్యి బలహీనం అయిపోతున్నారు. అలాంటి పిల్లల్ని చూస్తే నాకు జాలి కలుగుతుంది అంటున్నారు బాబా. అంటే చూడలేకపోతున్నాను అని బాబా అంటున్నారు. ఎగిరే కళ్ళకు బదులు బదులు కిందకి దిగజారిపోతున్నారు. ఇలాంటి పిల్లల్ని నేను చూడలేకపోతున్నాను, ఎందుకంటే స్నేహం ఉంది కదా పిల్లలతో నాకు అని బాబా అంటున్నారు. మరి ఈ వాక్యాల గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? మీ వార్తాపత్రికలలో ఏమేమి ఉంటాయి? సదా సంతోషం యొక్క వార్తలు ఉంటాయి కదా. మన వార్తాపత్రికలో ఏమేమి ఉండాలి? సదా సంతోషం యొక్క వార్తలే ఉండాలి కదా అంటున్నారు బాబా. సంతోషం యొక్క అనుభవం అంటే నేను ఈరోజు ఈ విశేష అనుభవం చేసుకున్నాను, ఈ విశేష సేవ చేశాను, ఈ మనస సేవ యొక్క అనుభవం చేసుకున్నాను, మానసికంగా బలహీనంగా ఉన్న వారిని మనసు బలమైన వారిగా చేశాను, కింద పడిపోయిన వారిని పైకి లేపాను. అలాంటి ఉత్తరాలు రాస్తారు కదా బాబాకి, ఇలాంటి ఉత్తరాలు రాస్తారు కదా అని అడుగుతున్నారు. ఎందుకంటే అరవై మూడు జన్మలు అలజడయ్యారు, పడిపోయారు, దెబ్బలు కూడా తిన్నారు, అన్నీ చేసేసారు. కానీ అరవై మూడు జన్మల తర్వాత ఈ ఒక్క శ్రేష్ఠ జన్మ పరివర్తన యొక్క జన్మ వృద్ధి కళ కంటే ఉన్నతంగా ఎగిరే కళ యొక్క జన్మ లభించింది అని బాబా అంటున్నారు. ఈ యొక్క జన్మ మనకి ఎలాంటి జన్మ అంటే శ్రేష్ఠ జన్మ పరివర్తన యొక్క జన్మ వృద్ధి కళ కంటే ఎగిరే కళ యొక్క జన్మ మీకు లభించింది అని బాబా అంటున్నారు. దీనిలో కూడా అలజడి అవటం, పడిపోవటం, అలసిపోవటం, బుద్ధి ద్వారా భ్రమించటం, ఇది బాప్దాదా చూడలేకపోతున్నారు. ఇలాంటి ఎగిరేకల జన్మ వచ్చినా సరే, ఇంత ఉన్నత జన్మ వచ్చినా సరే మీరు ఈ విధంగా అవ్వడం నేను చూడలేకపోతున్నాను అని బాబా అంటున్నారు. ఎందుకంటే స్నేహి పిల్లలు కదా, అందువలన స్నేహి పిల్లల యొక్క ఈ కొంచెం దుఃఖం యొక్క సమయాన్ని సుఖదాత బాబా చూడలేకపోతున్నారు. అర్థమైందా?
బాబా అడుగుతున్నారు. ఇప్పుడు సదాకాలికంగా జరిగిపోయింది ఏదో జరిగిపోయింది అని భావించండి. ఏ సమయంలోనైనా ఎవరైనా పిల్లవాడు అలజడులకు వచ్చి మాయ విఘ్నాలకి వసు వశమైపోయి బలహీనం అయిపోతారో ఆ సమయంలో బాప్దాదా ఎదురుగా ఆ పిల్లవాని యొక్క ముఖం ఎలా కనిపిస్తుందో తెలుసా? అద్దాల ఆటలాగా కనిపిస్తుంది. Mickey Mouse. ఒక్కొక్కసారి మాయ యొక్క భారంతో లావుగా అయిపోతున్నారు, ఒక్కొక్కసారి పురుషార్థం యొక్క ధైర్యహీనులుగా అయిపోయి పొట్టిగా అయిపోతున్నారు. ఏం శరీరానికి సంబంధించింది కాదు, ఇది మనసుకు సంబంధించింది. ఆ విధంగా మనసు ద్వారా అయిపోతున్నారు అని బాబా అంటున్నారు. అద్దాల ఆటలో కూడా కొన్ని అద్దాలలో లావుగా, కొన్ని అద్దాలలో పొట్టిగా కనిపిస్తారు కదా, అలాంటి వారుగా అవరు కదా అని బాబా అంటున్నారు. బాప్దాదా ఈ ఆటను చూసి నవ్వుకుంటున్నారు. ఒక్కొక్కసారి పరిస్థితి రూపంగా, ఒక్కొక్కసారి మహాదాని రూపంగా, ఒక్కొక్కసారి సర్వల స్నేహి రూపంగా, ఒక్కొక్కసారి డబల్ లైట్ పరిస్ డబల్ లైట్గా, మరియు ఒక్కొక్కసారి అద్దాల ఆటలు కూడా ఆడుతున్నారు అని బాబా అంటున్నారు. ఏ రూపం బాగుంటుంది బాబా అడుగుతున్నారు. పిల్లలు ఇలాంటి ఆటలు ఆడుతున్నారు, బాబాకు నవ్వు వస్తుందంట. అందుకు ఏకీరసంగా ఉండటం లేదు, అందుకే నాకు నేను చూడలేకపోతున్నాను ఇలాంటి పిల్లల్ని, బాబాకు వశభూతులు అయిపోయే పిల్లల్ని. ఎందుకంటే ఇలాంటి జన్మ, ఇంత ఉన్నతమైన జన్మ, ఎగిరేకాల జన్మ వచ్చినా కూడా ఇంకా ప పడిపోతున్నారు, లావు అవుతున్నారు, సన్నగా అవుతున్నారు, మిక్కీ మౌస్ లాగా అవుతున్నారు అని బాబా అంటున్నారు. అంటే దేహానికి సంబంధించింది కాదు, ఆత్మకు సంబంధించిన జ్ఞానం. ఇది ఆత్మకి వర్తింప చేస్తేనే ఈ వాక్యాలు అర్థమవుతాయి. ఓం శాంతి.